Hi viewers, నేను మీ తుపాకి రాజా. ఈరోజు శ్రీ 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 మహంకాళి దేవాలయం వనస్థలిపురం ఫౌండర్ చైర్మన్ మరి నీల అంజన్ కుమార్ గౌడ్ అన్న దగ్గర ఉన్నాం. అన్న మాజీ కౌన్సిలర్ గిట్లా. మరి ఈ టెంపుల్ ఎప్పుడు స్థాపించిర్రు, మరి ఈ కౌన్సిలర్ ఉన్నప్పుడు ఏమేం పనులు చేసిండు, నన్ను అందరు పరిచయం చేయాలన్న గిట్లా మంచి మంచి పనులు చేస్తుంటాడు. మన పక్కనే ఉన్నాడు, ఇలా అడిగి ముచ్చట పెడదాం. అన్న నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే. బాగున్నాను.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? మీ తల్లిదండ్రులు ఎవరన్నా?
మా ఫాదర్ పేరు ఈశ్వరయ్య గౌడు, మా మదరు అనసూయ.
ఈశ్వరయ్య గౌడ్.
మా మదర్ ఎక్స్పైర్డ్ అయింది దాదాపు ఒక 3 ఇయర్స్.
అంటే అంత వనస్థలిపురమేనా?
సాహెబ్ నగర్, సాహెబ్ నగర్. మేము 2000లో నేను ఇక్కడ వచ్చిన, మా బ్రదర్స్ ఇద్దరు సాహెబ్ నగర్లో ఉన్నారు. మా ఫాదర్ ఉన్నారు, మా మదరు ఎక్స్పైర్డ్ అయ్యారు.
అన్న, ఈ మహంకాళి టెంపుల్ దేవాలయం అసలు మీరు ఎందుకు స్థాపించాలనుకున్నారు, ఎప్పుడు స్థాపించారు?
ఇక్కడ ఈ పెద్ద బురుగు చెట్టు ఉన్నది, దాదాపు ఒక 400 సంవత్సరాల కింద చెట్టు అది.
చెట్టు ఇక్కడ.
ఈ చెట్టు అక్కడ ఉన్నది. అయితే కొంతమంది ఆ చెట్టుకు ఒక జెండా కట్టింది. ఆ జెండా కడితే మేము 2000 సంవత్సరంలో ఆ జెండా తీసి ఇక్కడ పెద్ద పెద్ద గుండ్లుండే, పక్కకే ఒక బస్ స్టాప్ ఉండే. ఇక్కడ కోటి వేది, సెక్రటరియట్ వేది బస్సులన్నీ ఆగుతున్నాయి. ఇక్కడ బస్ స్టాప్ ఉండే.
బస్ స్టాప్ ఉన్నారు.
అయితే ఆ కాన్సెప్ట్ మాకు ఇక చిన్న గుడిని నేలకొల్పి ఆ గుడికి మేము ఎందుకంటే ఇక్కడ చెట్లు ఒక పురాతనమైనటువంటి చెట్టు ఉన్నది, బూరుగు చెట్టు అంటారు.
చెట్టు, మర్రి చెట్టు, బూరుగు చెట్టు.
ఇది ఒక ఇక్కడ ఒకటి ఉన్నది, అక్కడ ఒకటి ఉన్నది. ఇది ఎక్కువ మటుకు ఆస్ట్రేలియాలో ఈ చెట్లు ఉంటాయి. ఆస్ట్రేలియాలో ఈ చెట్లు ఉంటాయి ఎక్కువ మటుకు.
ఎక్కువ.
అదే మనకు చెప్పింది మనం బుక్లలో చదివిన మటుకు ఈ చెట్లు మాత్రం ఆస్ట్రేలియాలో ఉంటాయి.
అదే అదే అదే.
అయితే ఆ కాన్సెప్ట్తోని ఇక్కడ మేము ఒక చిన్న గుడిని నిర్మిస్తే బాగుంటుంది అనే ఆలోచనతోనే ఒక చిన్న గుడిని మేము అప్పట్లో స్థాపించినాం.
అదే అంటే ఊర్లలో వ్యవసాయం బాగా ఇట్లా ముత్యాలమ్మ టెంపుల్ అని చెట్టు కింద ఆ టెంపుల్ నాలుగు రాళ్ళు వేసి చేసినట్టు మీరు చేసారు.
మేము అది మేము 2003లో చేసినాం.
ఏ సంవత్సరం అన్నారు? 2000 2003లో.
2003లో గుడి ఇది కట్టినాం.
గుడి ఎప్పుడు కట్టించారన్న?
ఈ గుడి కట్టించి మేము 2013లో, అంటే 2009 నుంచి స్టార్ట్ చేసినాము. దీనికి చాలా కొంతమంది అడ్డుపడ్డారు, ఇది కూడా స్థలం అని చెప్పేసి.
టెంపుల్ కడదామన్నా.
టెంపుల్ కడదామన్నా కానీ చాలామంది అడ్డుపడ్డారు.
అబ్బా బాబా.
గొడవలు అడ్డుపడ్డారు. ఇది ఇక్కడ వరకే ల్యాండ్ అంటారు, ఇది ఇక్కడ ల్యాండ్ కాదు అని అంటారు. చాలామంది అడ్డుపడ్డారు. అయినా కానీ పట్టు విడవకుండా నేను చాలా గట్టితనంతో, ఎందుకంటే నాకు దృఢ నిశ్చయంతో నేను పనిచేసాను.
పని చేసిన సంకల్పంతో గట్టిగా ప్రయత్నం అమ్మవారు
సంకల్పంతో పనిచేసి ఇక్కడ అమ్మవారి గుడి, మహంకాళి అమ్మవారి గుడి ఇక్కడ ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడ లేదు.
ఉండాలా, ఎక్కడ లేదు.
కాబట్టి అమ్మవారి గుడిని ప్రతిష్ఠించాలనే ఒక కోరికతోని, ఒక తపనతోని నేను ఈ గుడిని స్థాపించాను.
2013లో స్థాపించినారు.
2013లో స్థాపించాను.
అన్న ప్రధాన ప్రశ్న అంటే ఈ గుడి స్థాపించినప్పుడు ఎవరిని పిలిచారు అయ్యగారులని ఇట్లా అంటే ఎట్లా?
పీఠాధిపతి నుంచి ఆ పీఠాధిపతితోని అయ్యవార్లు ఉంటారు, అయ్యవారితోని శంకుస్థాపన
శంకుస్థాపన చేయించారు. అయితే ఇంకో ప్రశ్న, ప్రతిష్టాపన చేయించిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది?
చేపించేసి ప్రతిష్టాపన చేయించి
అంటే మీరు ఎవరైతే దీనికి అడ్డుపడి ఇక గుడి కడదామంటే వద్దన్నారు, అయినా మీ సంకల్పంతో ఇక్కడ గుడి కట్టినారు, ఈ స్థలం ఇంత కాదు ఇంత అని చెప్పి, అప్పుడు మీకు ఎట్లా అనిపించింది అన్న గుడి కట్టినాక 2013లో?
మాకు చాలా మంచి అనిపించింది. మేము అమ్మవారిని నమ్ముకుంటాం, మహంకాళ అమ్మవారిని నమ్ముకుంటాం.
మాంకాల అమ్మవారు
నాకు ఏ ఆపద వచ్చినా ప్రజెంట్ ఏ అర్ధరాత్రి 12 గంటలకైనా సరే నాకు ఆపద వచ్చి ఏదైనా కష్టం వచ్చినప్పుడైనా కానీ నేను డైరెక్ట్ వస్తే అమ్మవారిని బయట నుంచి దర్శనం చేసుకొని పోతే నాకు ఒక మనశ్శాంతి ఉంటుంది.
మనశ్శాంతి ఉంటుందా?
మనశ్శాంతి ఉంటుంది. నాకే కాదు చాలామంది భక్తులకు కూడా ఇక్కడ అమ్మవారిని కొలిస్తే చాలా మంచి జరుగుతుంది.
ఇప్పుడు ప్రధానంగా చూసినట్టే బోనాల పండుగ వస్తే అమ్మవారికి నైవేద్యం బోనాలు తీసుకొని వస్తారా ఇక్కడికి?
చాలామంది వస్తారు, వేల మంది వస్తారు, వేల మంది బోనాలు.
చాలా బోనాలు, వేల మంది బోనాలు వస్తారు.
నీకు బోనాల జాతర నాడు ఒకసారి రా, మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను ఈసారి. అప్పుడు మీరు బోనాలు పలారం బండి తీస్తాను. నేను ఇప్పుడు కాదు పలారం బండి, నేను సాహెబ్ నగర్లో కౌన్సిలర్ కాకముందు, నేను 2000 సంవత్సరంలో కౌన్సిలర్ అయినాను.
అదే
కౌన్సిలర్ కాకముందు సంధి కూడా నేను పలారం బండి తీస్తాను.
నీల అంజన్ కుమార్ గౌడ్ అన్న పలారం బండి తీస్తే అంగరంగ వైభవంగా ఉంటది, ఆ చేసే విధానం గిట్ట కనుల విధంగా ఉంటదని అందరు అంటారు. అసలు మీకు ఎప్పటి నుంచి అంటే 2000 సంవత్సరం నుంచి టెంపుల్ కట్టముందు నుంచి స్టార్ట్ చేసినారు,
నేను పలారం బండి అంతకుముందు సంధి 95 నుంచి పలారం బండి స్టార్ట్ చేసిన, నేను
ఏ ఒక్క ఇయర్ మిస్ కాకుండా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు.
కంటిన్యూ చేస్తూనే ఉన్నాను.
అంటే ఇంకా ఇప్పుడు టెంపుల్ కాకుండా ఇంకా అంటే జాతర లాంటివి మన పండుగ లాంటివి ఏమైనా చేస్తారన్న సంవత్సరానికి?
నవరాత్రులు చేస్తాము, దసరా ముందు నవరాత్రులు, బతుకమ్మ కూడా ఇక్కడ బతుకమ్మలు పెట్టించేసి లేడీస్కి ఎంకరేజ్మెంట్ చేసి ప్రతి ఒక్కరికి consolation prizes, first prize, second prize ఆ విధంగా మేము వాళ్ళకు ఇది చేస్తాం.
ఇది దసరా ముందు చేసి అంటే మహంకాళి టెంపుల్ అనగానే అందరు మేకలు అవి వస్తారు అనుకుంటారు, ఇక్కడ అలాంటివి ఏమన్నా జరుగుతాయనా?
లేలే అట్లాంటి ఏమన్నా ఈ ఎక్కడ గణపతి స్వామి ఉన్నాడు, ఏ సుబ్రహ్మణ్య స్వామి, ఈ స్వాములు ఉన్నారు కాబట్టి ఇక్కడ మేమేం అటువంటి ఏం చేయము.
మొక్కులు
ఎవరున్నా కానీ అమ్మవారి బయటనే చేసుకొని అక్కడ మొక్కుకుంటూ వెళ్ళాలి.
అట్లా చేసుకోవాలి. అంటే ప్రధానంగా చూసినట్టయితే ఒక సంకల్పంతో గుడి కట్టించి ఈరోజు ఏ ఆపద వచ్చినా ఆయన అమ్మవారిని మొక్కుంటా అని చెప్పినారు అన్న, అది మంచిగా ఉంటే మీ రాజకీయ జీవితం తీసుకొని వస్తే మీకు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు? కౌన్సిలర్గా అంటే ఎట్లా నాన్న గిట్ల ఏమన్నా ఇట్లా ఇంతకుముందు ఏమైనా సర్పంచ్ గిట్ల ఏమైనా చేసిండా?
లేదు, నాన్నగారి ప్రోత్సాహం కాదు, ఏం కాదు. మా నాన్న అప్పట్లో వార్డు మెంబర్గా చేసిండు.
నాయన.
మా నాన్నగారు వార్డు మెంబర్గా చేసిండు. అప్పట్లో వార్డు మెంబరు మా ఇదే అయ్యిండు, ఓడిపోయిండు. అయితే నేను రాజకీయంలో ఎందుకు తిరుగుతున్నా, ఎందుకు తిరిగినా అని అంటున్నారా? నాకు భారతీయ జనతా పార్టీ అంటే ఒక మా ఆ సిద్ధాంతాలను బట్టి భారతీయ జనతా పార్టీలో నేను తిరిగినాను.
2000 సంవత్సరాల కౌన్సిలర్ గారు.
2000 సంవత్సరంలో కౌన్సిలర్గా భారతీయ జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ తరఫునే కౌన్సిలర్గా అయ్యాను.
అంటే అప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున అయ్యారా కౌన్సిలర్ గారు? అంటే మీరు కౌన్సిలర్గా అయినాక ఏమేమి కార్యక్రమాలు చేపట్టారన్న అప్పుడు?
నేను కౌన్సిలర్గా అయిన తర్వాత నాకు సంబంధించిన కాలనీలు medical health colony, Gandhinagar, Gandhinagar south, మన విజయపురి కాలనీ, గౌతమి నగర్, తర్వాత ఇటు వచ్చి కమలానగర్, శారదా నగర్, సుభద్రా నగర్, నరసింహారావు నగర్, ఈ colony Saheb Nagar, Saheb Nagar old village, Veeranjaneya colony, ఇవన్నీ కాలనీలలో కూడా సాహెబ్ నగర్ ఓల్డ్ విలేజ్లో ఒక కళ్యాణ మండపం కట్టించినాం.
కళ్యాణం.
రాజ్యసభ సభ్యులు ప్రభాకర్ రెడ్డి వారి యొక్క ఫస్ట్ ఒక 5 లక్షల రూపాయలు ఆయన ఫండ్ తీసుకొని కళ్యాణ మండపం స్టార్ట్ చేసినాం. తర్వాత మళ్ళీ మున్సిపల్ ఫండ్తోని మళ్ళీ ఇంకొక 15 లక్షలు మళ్ళీ తీసుకొని అట్లా ఏ విధంగా అయితే ఇదవుతుందో అట్లా తీసుకొని ఒక కళ్యాణ మండపం కట్టించినాం. ఈరోజు ఆ కళ్యాణ మండపము పేదవారికి, మధ్యతరగతి వారికి ప్రతి ఒక్కరు కూడా అందులో కళ్యాణం చేసుకోవడానికి వీలుంటుంది. ఖాళీ 1500 రూపాయలే. మీ 1500 రూపాయలు మున్సిపాలిటీలో పే చేసి ఇలా కళ్యాణం అక్కడ చేసుకుంటున్నారు.
అయితే ఇంకా మీ పేరు 2000 సంవత్సరాల నుంచి, అంటే 2000 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు 2005 వరకు మీరు కొనసాగినారు. అంతే కదన్న? అయినాక ఇట్లా ఇంకా మీరు చెప్పుకున్న పనులు ఇంకా నీల అంజన్ కుమార్ గౌడ్ అన్న ఈ పని చేసిండు ఇంకా ఉపయోగపడుతున్నా కనిపిస్తుంది ఇంకా.
మేము ఈ రోజు వరకు కూడా నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు కనిపిస్తున్నాయి.
ఈరోజు
మీరు నేను చెప్పేదే కాదు, నేను ఇప్పుడు చెప్పిన కాలనీలో ఏ కాలనీలో పోయి అడిగినా కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనుకో, వాటరే అనుకో, ఎలక్ట్రిసిటీ అనుకో, ప్రతిది కూడా బోర్లే అనుకో, ప్రతి ఒక్క కాలనీ వాళ్ళు అప్పుడు వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, ప్రెసిడెంట్ వాళ్ళు వీళ్ళు వచ్చేసి మాకు లైట్ కావాలి, బోర్ కావాలి అని చెప్తే ఆ రాత్రి చైర్మన్ మా చైర్మన్ ఉండే, ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ఉండే, అంటే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఉండే, భారతీయ జనతా పార్టీ చైర్మన్ ఉండే.
అవును అవును. అంటే చైర్మన్ అంటే అప్పుడు స్వామి గౌడ్ ఉండేనా?
లేదు, ఆకుల రమేష్ గౌడ్ ఆకుల రమేష్ గౌడ్ ఉండే.
సరే, ఆకుల రమేష్ గౌడ్. అవును.
ఇవి ఏ కాలనీలలో ఎక్కడైనా కానీ ఏ రాత్రి వచ్చినా కానీ మేము పెండింగ్ అప్పులు తీసుకొని ఒక బోర్ కావాలంటే బోరు అవన్నీ కూడా పబ్లిక్ ఆ విధంగా సేవ చేసినాము. ఇప్పటికి కూడా పబ్లిక్ నన్ను మర్చిపోరు.
అవును.
నేనున్నప్పుడే శానిటైజర్ లేబర్ని 135 మందిని శానిటైజర్ లేబర్ని పెట్టించిన అప్పట్లోనే.
అప్పట్లోనే.
ఇప్పటికి కూడా ఆ వర్కర్లు పనిచేస్తున్నారు, గుర్తుపెట్టుకుంటారు.
అబ్బా! పని పని చేస్తూ గుర్తుపెట్టుకుంటారు. అన్న నమస్తే సార్, నమస్తే సార్ అని. ఆ!
ఇప్పటికి కూడా నేను సాహెబ్నగర్ విలేజ్ పోతే ప్రతి ఒక్కరు కూడా నన్ను గుర్తుపెట్టుకుంటారు.
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఇది ఇక్కడనే ఉన్నారు కాబట్టి, ఇదే ప్రాంతంలో ఉన్నారు కాబట్టి, మంచిగా 2005 తర్వాత మళ్ళీ ఎందుకు మీరు ప్రత్యేకంగా రాజకీయాల్లోకి మళ్ళీ రాలేకపోయినారు? ఎందుకు అంటే ఎందుకన్నా?
అంటే 2005 తర్వాత అప్పట్లో ఈ బీసీ రిజర్వేషన్ ఉండే, బీసీ రిజర్వేషన్ అలయన్స్ ఉండే కాబట్టి ఇది చేసిన తర్వాత ఇవన్నీ జనరల్ అయినాయి.
అవును సార్.
జనరల్లో కొద్దిగా ఇబ్బంది అయ్యి నేను కొద్దిగా రాజకీయాలకు అప్పటి నుంచి కూడా యాక్టివ్గానే ఉన్నా.
అవును,
కొద్దిగా మధ్యలో కొద్దిగా
అదే డిస్టర్బ్. నీల అంజన్ కుమార్ గౌడ్ అన్న అంటే ఎవరిని అడిగినా వనస్థలిపురంలో మంచి వ్యక్తి, మంచి అన్ననా మంచి ఆయన అనే కాన్సెప్ట్ ఆలయంలో అడుగు వస్తుంటా కదా నేను ఇట్లా అని అట్టనే చెప్తున్నారు. మరి ముందు ముందు సరే 2005లో ఏమైతే పనులు చేసినా అవి ఒక్కసారి ఛాన్స్ ఇస్తేనే ఎన్నో పనులు చేసినారు. అంటే గుడి కట్టిరు కాబట్టి మీరు మంచి మనసు ఉందని అందరు పబ్లిక్ అనుకుంటారు. ఇప్పుడు భవిష్యత్తులో ఇంకా మంచి మంచి రాజకీయాలకు వచ్చి ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలంటే నీలాంటి వాళ్ళు అవసరమన్నా? మరి ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు?
తప్పకుండా నేను ఒక రాజకీయ పార్టీని ఇప్పుడు ఎంచుకున్నాను, ఎంచుకుంటాను. మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఒక రాజకీయ పార్టీని ఎంచుకొని ఒక భవిష్యత్తు గల పార్టీని ఎంచుకొని మళ్ళీ నేను ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రజలు కల్పిస్తే నేను తప్పకుండా ప్రజలకు సేవ చేస్తాను.
అదే అదే అధికారికంగా ఎప్పుడు వస్తాడు, ఏ పార్టీ తరఫున వస్తాడు అని అందరికీ ప్రజలు అడుగుతున్నారు. అంటే ఇక అంటే కొన్ని రోజులు ఆగుదామంటారా, ఎట్లా అంటారు?
అది సమయం ప్రజలే నిర్ణయిస్తారు.
అదే అదే
ఎవరు ప్రజలు రమ్మన్నప్పుడే వస్తాను.
అంతేనా? అంటే ఇంకా భవిష్యత్ కార్యాచరణలో ఇంకా మీరు ఒక పదవి కార్పొరేటర్ ఇస్తే కార్పొరేటర్గా వేయాలనుకుంటున్నారు కదా?
తప్పకుండా తప్పకుండా కోరిక ఉన్నది నాకు. కార్పొరేట్
కార్పొరేటర్గా ఉండాలని మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, అది అవుతుందని నేను గిట్ట అనుకుంటున్నాను.
అమ్మవారి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా నేను కార్పొరేటర్గా చేస్తానని అనుకుంటున్నాను. ఆ భగవంతుడు అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలి, పబ్లిక్ ప్రజల ఆశీర్వాదాలు ఉంటే నేను తప్పకుండా పోటీ చేస్తాను.
అన్న మీరు తీసుకున్న నిర్ణయం ఈసారి గట్టిగా తీసుకొని మీరు ఏ పార్టీలోకి వెళ్తారో ఆ పార్టీ మీ ప్రజలందరినీ కనుక్కొని వెళ్ళిన తర్వాత మళ్ళీ తుపాకీ రాజు వచ్చి మంచి అందరిలో కూర్చొని ముచ్చట పెడదాం. పిలుస్తావా అన్న?
తప్పకుండా పిలుస్తాను.
తప్పకుండా
మిమ్మల్ని పిలవకుండా మేము ఈసారి బోనాలప్పుడే కానీ నవరాత్రులప్పుడే ప్రతిసారి కూడా ఈసారి మిమ్మల్ని పిలుస్తాను.
తప్పకుండా తప్పకుండా అందరు వీడియో మన లైవ్ టెలికాస్ట్ చేద్దాం ఈసారి V3 తరఫున.
మీరు చూడండి. Okay okay.
చూసిరు కదా, ఈరోజు డిప్యూటీ స్పీకర్ మాజీ మంత్రి పద్మారావు వాళ్ళ బామ్మర్ది అయినా కానీ ఏ ఒక్కరికి ఆయన పేరు చెప్పకున్నా కానీ నేను సేవా కార్యక్రమాలు చేసుకుంటా అని చెప్పి గుడి కట్టించి కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఒక 15 మంది దాకా నేను ఎంతో మందికి పనులు పెట్టించి ప్లస్ ఒక టెంపుల్ కట్టించి కళ్యాణం గిట్ట చేసుకోవాలి, 1500 ఇస్తే చాలు, నేను చేసుకో పనులు చాలా ఉన్నాయి. అందుకే ఈసారి ఏదేమైనా సరే నాకు ఒక కోరిక ఉంది, సంకల్పంతో ఈ గుడి కట్టిన ఈసారి కార్పొరేటర్ అయ్యి ఇంకా పనులు చేస్తా, ఎందుకంటే నేను ఇక్కడే పుట్టినా ఇక్కడే పెరిగినా ఈ ప్రాంతంలో ఉన్న అన్నీ తెలుసా అని మరి అన్న అంటుండు. అతి త్వరలో ఏ పార్టీలకు పోయినా అన్న మంచి పని చేస్తా అని నేను అనుకుంటున్నా. ఏదేమైనా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. మళ్ళీ తుపాకీ రాజా అన్నతో వచ్చి మంచి ముచ్చట పెడతాడు, మరో లీడర్తో తుపాకీ రాజా ఏకదం ముచ్చట పెడతాడు. ఉంటా మరి.